Hi guys, నమస్తే and welcome to Hit T V. మరో వారంలో కల్కి సినిమా జనం ముందుకు రానుండడంతో దీనికి సంబంధించిన ప్రచార కార్యక్రమాలు వేగంగా జరుగుతున్నాయి. ఓ మూడు ప్రపంచాల మధ్య నడిచే కథ కల్కి అని డైరెక్టర్ Nag అశ్విన్ చెప్పారు. ఈ కథ గురించి ఇంకా ఆయన ఏం చెప్పారంటే, విడుదల కాకముందే Kalki twenty eight ninety eight A D movie ఎంతో క్రేజ్ ని సంపాదించుకుంది. Prabhas హీరోగా నటిస్తున్న ఈ భారీ బడ్జెట్ సినిమాకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వైరల్ అవుతోంది. అంటే ఫ్యాన్స్ ఈ సినిమా కోసం ఎంతలా ఎదురు చూస్తున్నారో అర్థమవుతోంది. ఈ నెల ఇరవై ఏడున థియేటర్స్ లోకి వస్తున్న ఈ సినిమా ప్రచార కార్యక్రమాలు ఇప్పుడు జోరుగా సాగుతున్నాయి. ఈ కార్యక్రమాల్లో భాగంగా డైరెక్టర్ Nag అశ్విన్ ఈ సినిమా కథను టూకీగా చెప్పే ప్రయత్నం చేశాడు. మూడు ప్రపంచాల మధ్య జరిగే కథే కల్కి అని చెప్పుకోవచ్చారు. కాశీ కాంప్లెక్స్ సంభాలా అనే మూడింటి మధ్యలోనే ఈ కథ తిరుగుతోంది. గంగా నది ఒడ్డున ఉన్న వారణాసి లేదా కాశీ ఈ మూడు ప్రపంచాల్లో ఒకటి. దీని ప్రపంచంలోనే మొదటి నగరం అని చెబుతారు. శాసనాల్లో, పుస్తకాల్లోనూ ఈ విషయం ఉంది. అలాంటి కాశీ ఏ ప్రపంచంలో చివరి నగరం అయితే ఎలా ఉంటుంది అనే ఆలోచన నుంచే ఈ కథ పుట్టిందని నాగ్ చెప్పుకువచ్చారు. కాశీలో జీవనది అయిన గంగా ఎండిపోతుంది. దీంతో ప్రజలకు కష్టాలు మొదలవుతాయి. దుర్భర జీవితాన్ని గడపడం ప్రారంభిస్తారు. మరో ప్రపంచమైన కాంప్లెక్స్ ఓ స్వర్గం లాంటిది. అది ఆకాశంలో కిలోమీటరు మేర విస్తరించి ఉంటుంది. దానిలో దొరకని పదార్థం, వస్తువు ఏది ఉండదు. పచ్చని ప్రకృతి, నీరు, ఆహారం లాంటివన్నీ సమృద్ధిగా ఉంటాయక్కడ. దుర్భర జీవితాన్ని గడుపుతున్న కాశీ ప్రజలు కాంప్లెక్స్ కి వెళ్లి అక్కడ సౌకర్యాలను అన్ని అనుభవించాలని అనుకుంటారు. ప్రపంచంలో మరెక్కడా లేనివి కాంప్లెక్స్ లో ఉండడంతో వాటిని కాశీ ప్రజలకు అందకుండా కొందరు కంట్రోల్ చేస్తూ ఉంటారు. అక్కడికి అడుగు పెట్టాలంటే ప్రాణాల్ని పణంగా పెట్టాల్సిందే. ఈ రెండు ప్రపంచాలు కాకుండా ఉన్న మరో ప్రపంచమే శంభల. దీన్నే షాంగ్రీలా అని కూడా అంటారు. అక్కడ నుంచే విష్ణువు చివరి అవతారమైన కల్కి కూడా వస్తుంది. ఈ మూడు ప్రపంచాలను ముడిపెడుతూ కల్కి సినిమా నడుస్తోంది. మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.